హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే మిషన్ అయితే ఎక్కానండి. మా నాన్నమ్మ అయితే చీర అయితే పట్టుకొచ్చింది, అంచులు అయితే కుట్టమని ఇంకా కుడుతున్నాను. నా బట్టలు కుట్టుకోవాలంటే ఒక్కోసారి మన బట్టలు మనం కుట్టుకోవాలంటే బద్ధకం అనేది వచ్చేస్తుంది కదండి. మీలో ఎంతమందికి అలా మిషన్ కుట్టే వాళ్ళు ఉంటే మన బట్టలు మనం కుట్టుకోవాలంటే బద్ధకమే కదండి. నేనైతే ఎప్పుడో కుట్టుకుందాంలే, మన దగ్గరే ఉంది కదా మిషన్, కుట్టుకుందాంలే, అప్పటికప్పుడైనా కుట్టేసుకుందాం అనిపిస్తుంది. ఎవరైనా పట్టుకొచ్చి కుట్టు కుట్టు అంటే సరే కుట్టేస్తానండి. ఎవరు తెచ్చినా కదే కుట్టేస్తాను, వెంటనే మిషన్ ఎక్కేస్తాను. అదే మన బట్టలు కుట్టుకోవాలంటే మాత్రం కుట్టుకుందాంలే అనిపిస్తుంది. కాటన్ చీరలు కంచులు కుట్టినప్పుడు నేను పైదో కిందకో అస్సలు మర్చిపోతానండి. అసలు నాకు అర్థం అవ్వదు, టూ సైడ్లు కూడా ఒకేలాగా అనిపిస్తుంది. అందుకే అని చెప్పేసి ఇంకా అటు ఇటు కూడా చూసుకుంటున్నాను, ఏది పైకి ఏది ముద్దగా ఉంది, ఏది కిందకు ఉందా అని చూసుకుంటున్నాను. చాలాసార్లు అలాగే కుట్టేశానండి. పైది కిందకి వేసేసాను, కింద పైకి కుట్టేసేసాను. చాలాసార్లు అలాగే వేసేసాను, మళ్ళీ ఉప్పేసి దాన్ని. అస్సలు నాకైతే తెలియదండి టూ సైడ్లు ఒకేలా ఉండడం వల్ల. నేనైతే అలాగే కుట్టేస్తానండి. ఎంత అలా చూసినా మా అమ్మకు చూపిస్తాను, ఇది ఏది పైకో చూపించమని అలాగే చెప్పి అయితే కుట్టేసేదాన్ని అప్పుడైతేని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి అబ్బా ప్లీజ్. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. లైక్ మాత్రం కొట్టట్లేదు, ప్లీజ్ లైక్ చేసి వీడియో కూడా చూడండి. ఇంక ఇది అయితే మిషన్ కుట్టేసి ములంకాడ మామిడికాయ వండానండి, చాలా బాగుంది కర్రీ. అలాగే సాయంత్రానికి మటన్ కర్రీ వండాను, చూపిస్తాను చూసేయండి.
ఈరోజు మా కూర అయితే ములంకాడ మామిడికాయ అయితే వండుతున్నానండి.
ఎందుకమ్మా?
ములంకాయలు అయితే కోసేసుకుంటున్నాను, మామిడికాయ వేసి వండుతాను, చాలా బాగుంటుంది కూర అంటేని.
వద్దు అదే.
లైక్ చేయడం మాత్రం లైక్ మర్చిపోతే ప్లీజ్ లైక్ చేయండి.
అదే.
కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ములంకాడ మామిడికాయ టమాటా కూడా వేస్తాను, టమాటా కూడా వేసి వండుతానండి. కోకిల కూకు అంటుందండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి, పొయ్యి కాడ అయితే వండలేకపోతున్నాం, చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఎండలు అయితేని. కొంచెంసేపు కూడా కూర్చోలేకపోతున్నాం పొయ్యి కాడ, అంత అలా ఉంటుంది ఎండ అనేది. మళ్ళీ అయితే చూపిస్తాను. ఇలాగైతే కోసేసానండి ములంకాయలు, టమాటా, మామిడికాయ ముక్కలు అయితే ఇలా చిన్న చిన్నగా కోసేసాను. ఉల్లిపాయలు ఇప్పుడైతే వండేసుకుందాము మామిడికాయ ములంకాడ. ఆయిల్ అయితే వేసేస్తానండి. అండి దీంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ చేస్తాను. టమాటాలు కూడా వేసేస్తున్నానండి. ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయినాయి. ఇవి అయితే బాగా మగ్గాలి, మళ్ళీ అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇది కొంచెం మగ్గ కారం అయితే వేసుకుందాము. ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి. కారం కూడా వేసేస్తాను. ఒకసారి అయితే తిప్పేసుకుందాము. వాటర్ అయితే వేసేసుకుందామండి. మళ్ళీ అయితే చూపిస్తాను ఉడికిపోయాక.
ఇక్కడైతే మా అమ్మాయికి ఐస్ క్రీమ్ అయితే తినిపిస్తున్నానండి. మా నాన్న పనిలోంచి వచ్చినప్పుడు ఐస్ క్రీమ్ అయితే పట్టుకొచ్చారు, ఇంకా తినిపించమని. ఇంకా మిషన్ అయితే ఎక్కేసిందండి. ఎక్కేసి తినిపించమని కూర్చుంది, ఇంకా తినిపిస్తున్నాను. ఇంకా ఐస్ క్రీమ్ బన్ను ఏమండో అని కేకేస్తుందండి. చాలా నవ్వు వచ్చేస్తుంది మా అమ్మాయి మాటలు మాట్లాడుతుంటేని. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. ఇంక ఇలా అయితే తినిపిస్తున్నాను. ఎంత కూల్గా ఉన్నా కూడా తినేస్తుంది. తర్వాత అయితే భోజనం అయితే చేస్తున్నాను. ఇంకా ఇంక మిషన్ మీద అయితే పెట్టుకుని ఇంక చేసేస్తున్నాను. ఉక్కు ముద్ద పెట్టుకుంటుందండి. ఇంకా అన్నం అయితే తింది. ఇంక మళ్ళీ పెట్టినా కూడా ఇంకా అస్సలు అయితే తింది. ఇంక వాటర్ అయితే తాగేసింది. భోజనం అయితే చేసేస్తున్నాను. వీడియో తీస్తున్నామని ఎలా పోజిస్తుందో చూడండి మా అమ్మాయి అయితేని. ఇంకా అస్సలు ఇంకా ముద్ద అయితే పెట్టుకోదు అన్నం అయితేని. ఇంకా సాయంత్రానికి మటన్ కర్రీ వండుతాను, చూపిస్తాను చూడండి. మటన్ అయితే తెచ్చారండి ఇంకా నైట్కి. ఇంకా మటన్ అయితే కుక్కర్లో అయితే వండుతున్నాను. కుక్కర్లో వండితే ముక్క అనేది చాలా మెత్తగా అనిపిస్తుంది. ఇంకా ఆయిల్ వేసేసి ఆనియన్స్ కూడా వేసేసుకుంటున్నానండి.
ఆనియన్స్ బాగా మగ్గాక అల్లం పేస్ట్ అయితే వేసుకుందాము. కొద్దిగా పసుపు, ఉప్పు అయితే నేను వేయట్లేదండి, తర్వాత వేస్తాను. అల్లం పేస్ట్ పసుపు వేసి బాగా మగ్గనిచ్చేసుకుంటున్నానండి ఆనియన్స్ అయితేని. ఇలా అయితే మగ్గిపోయాక ఇంకా మటన్ అయితే వేసుకుందామండి దీంట్లోని. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి కదండి, ఇప్పుడైతే మటన్ అయితే వేసేసుకుంటున్నాను. కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. బాగా మగ్గాకైతే మనం పెరుగు అయితే వేస్తానండి. పెరుగు వేస్తే ఇంకా టేస్ట్ అనేది ఉంటుంది, ముక్క అనేది మెత్తగా అవుతుంది. కొద్దిగా అయితే పెరుగు వేసుకున్నానండి. బాగా మగ్గనిచ్చేసుకోవాలి. తర్వాత అయితే ఉప్పు కారం కూడా వేస్తాను. ఇవి అయితే బాగా మగ్గిపోయాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే కారం అయితే వేస్తున్నానండి. బాగా మగ్గిపోయింది, మెత్త కూడా ముక్క కూడా మెత్తగా అయిపోతుంది. ఇంకొండి ఉప్పు కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఉప్పు వేస్తాను, కారం అయితే వేసానండి. ఉప్పు కూడా వేసేస్తున్నాను. కొంచెంసేపు కారం అయినా పట్టాలి కదండి ముక్కకి, కొంచెంసేపు మగ్గనిచ్చి తర్వాత అయితే వాటర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత అయితే విజిల్ మూత పెట్టేసానండి. ఇంక విజిల్ మూత పెట్టి తర్వాత తీసానండి. ఇంక అసలు తీయలేదు వీడియో, మర్చిపోయాను. మా అమ్మాయి ఇంకా కేకలేసేస్తుందని వెళ్ళిపోయానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.